ప్రపంచం తలకిందులైనా సరే సోనియా మాత్రం నేనే కరెక్ట్ అనుకుంటుంది. వంద మంది తన చుట్టూ ఉన్న వంద మంది రాంగ్, నేను ఒక్కదాన్నే రైట్ అనుకుంటుంది. అదే మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తుంది. ఇప్పుడు క్లాంట్ రెండు క్లాంట్స్ మధ్య సభ్యుల్ని విడదీస్తే నిఖిల్ టీంలో వీళ్ళిద్దరే మిగిలారు, సీతా టీంలో మొత్తం హౌస్ మేట్స్ అంతా సీత టీంకే వెళ్ళారు. నేను మార్నింగే చెప్పాను ఖచ్చితంగా సోనియా హేటర్స్ అంతా ఒక గ్రూప్ అవుతున్నారు, నిఖిల్ పృథ్వీ సోనియా మాత్రం ఒక గ్రూప్ అవుతున్నారు అని నేను మార్నింగే చెప్పాను. ఇప్పుడు అదే జరిగింది. క్లాన్స్ అన్నీ క్రియేట్ అయిన తర్వాత వీళ్ళ ముగ్గురు ఒక గ్రూ గ్రూప్గా అయితే సోనియా హేటర్స్ అంతా కలిసి ఒక గ్రూప్లో అయ్యారు. అంతా అయిపోయి డిస్కషన్ జరుగుతుంటే సోనియా ఇప్పుడు కూడా నాదే తప్పు లేదు అన్నట్టుగానే పృథ్వీతోటి నేనేం చేయాలరా, మీరిద్దరు డిసిషన్ మేకింగ్ వచ్చినప్పుడు నా మీద ఎక్కువ సలహాలు తీసుకుంటున్నారు, నా మీద సపోర్ట్ అవుతున్నారు అనేది వాళ్ళకి ఇప్పుడు కోపం, అందుకనే నాకు దూరంగా ఉంటున్నారు అని అంటది. ఓకే, వాళ్ళు దూరంగా ఉంటే నన్నేం చేయమంటారు, నేనైతే కరెక్ట్గానే ఉన్నాను అంట అని అంటది. కానీ ఇప్పుడు కూడా ఇంతమంది నన్ను దూరం పెట్టారు, నా వైపు రావడానికి ఇష్టపడట్లేదు అంటే నా దగ్గర ఏదైనా తప్పు ఉండి ఉండొచ్చు, నా మాట తీరు నచ్చుండకపోవచ్చు, ఏదో ఉండి ఉండొచ్చు, ఇప్పుడు నేను ఏమన్నా మార్చుకోవడానికి ప్రయత్నిస్తా, ఆ మాటలు ఏమి రావట్ వాళ్ళు రావట్లేదు, నన్నేం చేయమంటావురా అని అడుగుతుంది పృథ్వీని. ఎంతసేపు ఎదుటివాడిదే తప్పు తప్పితే ప్రపంచం మొత్తం తలకిందులైనా సరే నేను మాత్రం రైటే అంటది. ఈ బిహేవియర్, ఈ యాటిట్యూడ్ ఖచ్చితంగా మారదు, మార్చుకునే మనిషి తను కాదు. నిన్న మాత్రం నాది ఏదైనా మిస్టేక్ ఉంటే నేను మార్చుకుంటాను అని అన్నది. అది జస్ట్ ఊరికే వేసిన మాట. ఎందుకంటే నేను మారను అని మాట్లాడితే జనాలు నువ్వు మారకపోతే ఎట్లా అమ్మా అనేసి అంటారని నాది ఏదైనా తప్పు ఉంటే మార్చుకుంటా అన్నది. కానీ రియల్గా అది తను చేయట్లేదు. అందుకని అంత క్లియర్గా కనిపిస్తున్నా సరే వాళ్ళు మాట్లాడకపోతే నేనేం చేయాలి రాబాయ్ అని మాట్లాడుతుందే తప్పితే మేబీ ఒక్క పాయింట్ కూడా వేరే వాళ్ళ అవతల వాళ్ళ షూస్లో ఉంచి ఆలోచించదు. ఇంతమంది నాకు ఆపోజిట్ అయ్యారంటే ఏంటి, మేబీ నేను ఏదో చేస్తున్నాను అది వాళ్ళకి నచ్చట్లేదు అనేసి ఇంత కూడా తనకి ఆ థాట్ రావట్లేదు. ఎంతసేపు నేనే కరెక్ట్ అన్న లాజిక్లోనే ఉండిపోయింది. సో ఇంకోవైపు సీత కూడా తన క్లాన్తో అదే చెప్తుంది, వాళ్ళకి ఇప్పుడైనా రియలైజేషన్ అవ్వాలి, వాళ్ళ సైడ్ ఎవరు రాలేదు అనేది తెలుసుకోవాలి అని సీత అంటది. అసలు ఇప్పటికైనా అర్థమవుతుందో లేదో తనకే తెలియాలి. ఇంకా సో బిగ్ బాస్ ఇచ్చిన ఇంకో ట్విస్ట్ ఏంటి, ట్వెల్వ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కదా. అంతేకాదు వీళ్ళ ఎంట్రీ కూడా వీళ్ళ చేతుల్లోనే ఉంది అంటున్నారు. వీళ్ళు టాస్క్లు విన్ అయ్యే కొద్దీ వైల్డ్ కార్డ్స్ని ఆపచ్చు, లూజ్ అయ్యే కొద్దీ వైల్డ్ కార్డ్స్ లోపలికి వస్తారు అంటున్నాడు. మరి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని చూస్ చేసే విధానం బిగ్ బాస్ ఎట్లా పెట్టచ్చు? మేబీ రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి నుంచి పన్నెండు వరకు ప్రియారిటీ లిస్ట్లో వన్ టూ త్రీ అని లిస్ట్న పన్నెండు మందిని ప్రియారిటీ లిస్ట్లో పెట్టుకొని ఎన్ని గేమ్స్ వీళ్ళు విన్ అయితే అంతమంది ప్రియారిటీ లిస్ట్ వైజ్గా వన్ టూ త్రీ ఎవరైతే ఫస్ట్ ఉన్నారో వాళ్ళ ముందు, సెకండ్ ప్రియారిటీ లిస్ట్లో ఉన్న వైల్డ్ కార్డ్ని సెకండ్ టైం విన్ అయినప్పుడు, థర్డ్ ప్రియారిటీ లిస్ట్లో ఉన్న వ్యక్తిని థర్డ్ టైం గేమ్ విన్ అయినప్పుడు, అట్లా one by one priority list ప్రకారం పంపిస్తాడా? లేదు ఇదంతా కాదు అనుకుంటే వన్ వన్ ఫస్ట్ గేమ్కి ఒక పర్సన్ ఒక పర్సన్ని, సెకండ్ గేమ్కి ఇంకొక వైల్డ్ కార్డ్ని, థర్డ్ థర్డ్ గేమ్కి థర్డ్, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క వైల్డ్ కార్డ్ని నేను ఆల్రెడీ ఫిక్స్ చేసుకొని గేమ్ వన్లో వాళ్ళు విన్ అయితే ఆ వన్కి రిలేటెడ్గా ఎవరైతే కంటెస్టెంట్ ఉంటారో వాళ్ళ లోపలికి రావడం, ఒకవేళ లూజ్ అయితే ఆ వన్ నెంబర్ ఎవరైతే కంటెస్టెంట్ ఉంటారో అతని లూజ్ అయిపోవడం. సో సెకండ్లో ఎవరైతే విన్ అవుతారో ఆ సెకండ్ ఎవరి మీద అయితే పేరు ఉంటుందో ఆ పర్సన్ విన్ అయితే లోపలికి రావటం, లూజ్ అయితే బయటికి పోవడం, అట్లా డిసైడ్ చేస్తాడా? లేదంటే ప్రియారిటీ వైజ్గా పన్నెండు మందిని పెట్టుకొని గేమ్ ప్రకారం వెళ్తాడా అనేది బిగ్ బాస్ ఏది సెలెక్ట్ చేస్తాడో చూడాలి. నేనైతే సెకండ్ ఆప్షన్ చేస్తాడేమో అనుకుంటున్నా. ఒకటికి ఒకటి అని ఒక పర్సన్ని ఫిక్స్ చేసి రెండుకి ఆటకి రెండో పర్సన్ని ఫిక్స్ చేస్తేనే గేమ్ని బట్టి విన్ ఆర్ లోజ్ని బట్టి ఆ పర్సన్ లోపలికి వెళ్తాడు. అదే ప్రియారిటీ లిస్ట్ ప్రకారం అయితే పన్నెండు గేమ్స్ ఎవరు గెలవలేరు. కాబట్టి ప్రియారిటీ లిస్ట్లో ఉన్న టాప్ ఫైవ్ సిక్స్ మెంబర్స్ వెళ్ళారనుకోండి, ప్రియారిటీ లిస్ట్లో వెనుకున్న కంటెస్టెంట్స్ ఆగిపోతారు. సో కాబట్టి ఇట్లా కాకుండా సెకండ్ ఆప్షన్ ప్రకారమే వెళ్తాడు అనిపిస్తుంది. ఒక నెంబర్కి ఒక పర్సన్ని చూస్ చేసుకొని వాళ్ళు విన్ అయితేనే లోపలికి వెళ్ళటం అట్లా చేస్తాడేమో నాకు అనిపిస్తుంది. చూడాలి బిగ్ బాస్ ఎటువంటి ట్విస్ట్తో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని లోపలికి పంపిస్తాడో. సో ఇది ఇప్పుడు బిగ్ బాస్లో జరుగుతున్న టూ ట్విస్ట్లు హైలైట్స్ అనమాట. ఇంకా పొజిషన్స్కి వస్తే నెంబర్ వన్ పొజిషన్లో నబీల్, సెకండ్ సోనియా, థర్డ్ ప్రేరణ, ఫోర్త్లో ఆదిత్య అండ్ ఫిఫ్త్లో మణికంఠ అండ్ డేంజర్ జోన్లో పృథ్వీ ఉన్నారు. సో మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో కమెంట్ చేయండి, తెలుస్తుంది ఎవరికి ఎక్కువ సపోర్ట్ వస్తుంది అనేది. అలాగే మీరు ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అనదర్ వీడియోతో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.